రౌడీ షీటర్ రియాజ్ మృతదేహానికి పోస్ట్ మార్టం పూర్తయింది. నిజామాబాద్ జీజీహెచ్ మార్చరీలో పోస్ట్ మార్టం కంప్లీట్ చేశారు వైద్యులు. జ్యుడిషియల్ విచారణ తరువాత పోస్ట్ మార్టం ని డాక్టర్స్ చేపట్టారు. అర్ధరాత్రి వరకు ఈ ప్రక్రియ కొనసాగింది. మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు పోలీసులు. అర్ధరాత్రి 3 గంటల ప్రాంతంలో రియాజ్ మృతదేహాన్ని తరలించారు. నిజామాబాద్ ఆసుపత్రి రియాజ్ ఇంటి దగ్గర ప్రస్తుతం బందోబస్తు కొనసాగుతోంది. రియాజ్ ఎన్కౌంటర్ పై నిజామాబాద్ జీజీహెచ్ లో సీన్ రీకన్స్ట్రక్షన్ జరిగింది. సీన్ రీకన్స్ట్రక్షన్ నిర్వహించారు Nizamabad CP Sai Chaitanya, Karimnagar CP Ghouse Alam. Nizamabad GGH 4th floor లో పోలీస్ బందోబస్తు కొనసాగింది. మా ప్రతినిధి దివాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరిన్ని అప్డేట్స్ తో. సో దివాకర్, ఏంటి సిచ్యువేషన్? రియాజ్ ఇంటి దగ్గర లేకపోతే హాస్పిటల్ దగ్గర పరిస్థితి ఏంటి? పోలీసుల బందోబస్తు ఏ విధంగా ఉంది?
ఎస్, పోలీస్ ఎన్కౌంటర్లో హతమైనటువంటి రియాజ్ అంత్యక్రియలు వేకువజామున ఈరోజు 5:30 ప్రాంతంలో ముగిశాయి. ప్రస్తుతం మనం ఇక్కడే బోధన్ రోడ్లో ఉన్నటువంటి ఈ గ్రేవీ యార్డ్ వద్ద ఉన్నాం. ఇక్కడే రియాజ్కు అంత్యక్రియలు నిర్వహించారు. వాళ్ళ మత పెద్దల ఆధ్వర్యంలో ఇక్కడ గ్రేవీ యార్డ్లో ఉన్నటువంటి బోధన్ రోడ్లో రియాజ్ మృతదేహాన్ని తీసుకువచ్చారు. భారీ బందోబస్తు నడుమ మొదట 3 గంటల ఉదయం 3 గంటల ప్రాంతంలో ఆసుపత్రిలో అంటే మార్చరీలో అతని డెడ్ బాడీకి పోస్ట్ మార్టం కంప్లీట్ చేశారు. అక్కడి నుంచి నేరుగా ఇంటికి అహ్మద్పుర కాలనీలో ఉన్నటువంటి రియాజ్ ఇంటికి డెడ్ బాడీని తరలించారు. అక్కడి నుంచి నేరుగా వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే ఇందులో పాల్గొన్నారు. అంత్యక్రియలో ఇక్కడికి నేరుగా ఇక్కడ బోధన్ రోడ్లో ఉన్నటువంటి గ్రేవీ యార్డ్కు తీసుకురావడం జరిగింది. ఇక్కడ అతని అంత్యక్రియలు పూర్తి చేశారు 5:30 ప్రాంతంలో. ఇది నిన్న మొత్తం నిన్నంతా కూడా ఈ రియాజ్ ఎన్కౌంటర్ ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. అయితే సిపి కూడా రియాజ్ ఎన్కౌంటర్పై స్పష్టత ఇచ్చారు. రాత్రి గత్యంతరం లేని పరిస్థితుల్లో రియాజ్ ప్రతిఘటించి అక్కడ ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ చేతిలో ఉన్న తుపాకీని తీసుకొని పోలీసులపై దాడి చేసే ప్రయత్నం చేశారు. ట్రిగ్గర్ నొక్కే ప్రయత్నం చేస్తుండగానే అతన్ని అడ్డుకొని అతనిపై కాల్పులు జరపాల్సి వచ్చిందని చెప్పి సిపి సాయి చైతన్య స్పష్టం చేశారు. దాని తర్వాత సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేశారు. నిన్న మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సిపితో పాటు పోలీసు బలగాలన్నీ కూడా జీజీహెచ్లోని 407లోనే ఉన్నాయి. అక్కడ సీన్ని రీకన్స్ట్రక్షన్ చేశారు. అంటే అక్కడ ఏ విధంగా పోలీసులపై రియాజ్ ప్రతిఘటించారు అనే విషయంలో పోలీసు ఉన్నతాధికారులు అంతా కూడా సీన్ రీకన్స్ట్రక్షన్లో పాల్గొనడం జరిగింది. దాని తర్వాత సిపి 7:30 8 గంటల ప్రాంతంలో మీడియాతో మాట్లాడారు. దీనిపై ఒక ప్రకటన విడుదల చేశారు. రియాజు ఎన్కౌంటర్లో మృత్యువాత పడ్డాడని చెప్పి ఆయన స్పష్టం చేయడం జరిగింది. దాని తర్వాత రియాజ్ పోస్ట్ మార్టంకి సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగింది. అర్ధరాత్రి పోస్ట్ మార్టం ప్రక్రియ ప్రారంభమైంది. అక్కడ మార్చరీలో ప్రక్రియ పూర్తి కావడానికి 2 గంటల సమయం పట్టింది. దాని తర్వాత 3 గంటల ప్రాంతంలో అతని డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పగించారు.
రైట్
ప్రత్యేక వాహనంలో అతని ఇంటికి తీసుకెళ్లారు. అక్కడ నుంచి గ్రేవీ యార్డ్కు తీసుకొచ్చారు. మొత్తం మీద ఒకవైపు సాధారణ ప్రజలతో పాటు పోలీస్ కుటుంబాలు కూడా రియాజ్ ఎన్కౌంటర్పై హర్షం వ్యక్తం చేస్తున్నాయి. అటు
Right,
కానిస్టేబుల్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు. రియాజ్ ఎన్కౌంటర్ పట్ల వాళ్ళు స్వాగతిస్తున్నారు, హర్షం వ్యక్తం చేస్తారు.
yes,
ఈ మొత్తం మీద ఈ ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది.
right Diwakar.